Hi friends, welcome to our channel. వీడియోలో పగడం ఉంగరం చూద్దాం. ఉంగరం వెయిట్ వచ్చేసి 4 గ్రామ్స్, సైజ్ వచ్చేసి 14. ఈ మోడల్ డిజైను చాలా బాగుంది. పగడం కూడా మంచి కలరు షైనింగ్తో ఉంగరం చాలా లుక్ వచ్చింది. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, వీడియోస్కి లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ వీడియోస్కి లైక్ కొట్టండి. జాతిరాళ్లలో పగడం ఒక జాతిరాయి. సింపుల్గా చెప్పాలంటే నవరత్నాలలో పగడం ఒక రత్నం. నెక్స్ట్ డైమండ్ స్టోన్ ఉంగరం కూడా ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి. డైమండ్ స్టోన్ కూడా నవరత్నాలలో ఒకటి. మీకు ఏమన్నా డిజైన్ మోడల్స్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ రెండు ఉంగరాలు 916kdm బంగారం. ఈ జాతిరాళ్ళకి మెయిన్గా స్టోన్ క్రింద వైపు హోల్ ఉండాలి, ఎందుకంటే మనకి స్టోన్ నుంచి ఎనర్జీ రావడానికి. మరిన్ని ఉంగరాల డిజైన్స్ లాస్ట్ ఎండ్ కార్డు మీద ఇస్తాను, చూడండి. మీకు కనుక ఈ మోడల్ నచ్చితే మన వీడియోస్కి లైక్ కొట్టండి. నెక్స్ట్ ఉంగరం వచ్చేసి డైమండ్ ఉంగరం, వైట్ కలర్ వజ్రం ఉంగరం. ఈ ఉంగరం వెయిట్ వచ్చేసేసి 4 గ్రామ్స్, సైజు 20. వజ్రం సుమారుగా 20 సెంట్లు ఉంటుంది. ఈ మోడల్ చాలా షైనింగ్గా ఉంటుంది. మొత్తం ప్లెయిన్ డిజైన్ వచ్చేసి ఎన్ని సంవత్సరాలున్నా షైనింగ్ అంతే ఉంటుంది. ఈ ఉంగరానికి స్పెషల్ ఈ మోడలు వజ్రం వరకు హైలైట్గా కనిపిస్తుంది. మీకు కనుక ఈ డిజైన్స్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇంకా మంచి మోడల్ వీడియోలో కలుద్దాం. Please subscribe. Bye.